బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. బీహార్ ఎన్నికల షెడ్యూల్ ను సిఈసి జ్ఞానేష్ కుమార్ ప్రకటించారు. ఇక రెండు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. మొదటి విడత అక్టోబర్ 10వ తేదీన, రెండో విడతకు 13వ తేదీన నోటిఫికేషన్ జారీ చేస్తారు. నవంబర్ 6వ తేదీన మొదటి విడత పోలింగ్ జరుగుతుంది. ఇక రెండో విడత పోలింగ్ నవంబర్ 11న జరుగుతుంది. నవంబర్ 14వ తేదీన కౌంటింగ్ జరుగుతుంది. అటు బీహార్ ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తేదీలను సిఈసి ప్రకటించింది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగనుంది. 14న కౌంటింగ్ జరగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, ఈ రోజు నుంచి వెయిట్ చేస్తుంది, ఫైనల్ గా వచ్చేసింది అనొచ్చు.
कि किस तरीके से।
అటు జూబ్లీహిల్స్ కి సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఈరోజు 4 గంటలకైతే రిలీజ్ అవ్వడం జరిగింది. అటు బీహార్ ఎన్నికల షెడ్యూల్ తోనే పాటు ఇటు జూబ్లీహిల్స్ కి సంబంధించిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా సిఈసి జ్ఞానేష్ కుమార్ ప్రకటించడం జరిగింది. అయితే రెండు దశల్లో ఎన్నికలు జరగనున్నాయని చెప్పి కూడా తను వివరించడం జరిగింది. అయితే మొదటి దశలో అటు అక్టోబర్ 10వ తేదీన, అదేవిధంగా రెండో దశలో 13వ తేదీన, ఈ రెండు విధాలుగా అంటే రెండు దఫాల్లో అటు ఎలక్షన్స్ జరగనున్నట్టుగా అయితే వాళ్ళు ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అటు నవంబర్ 6వ తేదీన మొదటి విడత పోలింగ్ జరగనుంది. అయితే రెండవ విడతలో అయితే నవంబర్ 11న కూడా జరుగుతుందని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు నవంబర్ 14వ తేదీన కౌంటింగ్ జరుగుతుందని చెప్పి అయితే అటు బీహార్ కి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన అయితే ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్ గా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే వాటితో పాటు ఇటు జూబ్లీ హిల్స్ కి సంబంధించిన ఎలక్షన్స్ కూడా పెట్టాలి, ఎందుకంటే బై ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి పనులు పని ఇది కూడా కంప్లీట్ చేసి అయిపోతుందన్న నేపథ్యంలోనే దీనికి సంబంధించిన ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ణయం తీసుకొని వీళ్ళతో పాటు రిలీజ్ చేసింది. సో దీనికి సంబంధించి అటు ఆల్రెడీ పార్టీల వారీగా చూసినట్టయితే ఇటు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ ని కూడా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ కి సంబంధించిన అభ్యర్థిని మాత్రం ఇప్పటి వరకు అయితే అనౌన్స్ చేయలేదు. ఆల్రెడీ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ 2 నుంచి 3 రోజుల్లో కాంగ్రెస్ కి సంబంధించిన అభ్యర్థిని కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు నవంబర్ 6 నుంచి 11 తేదీలో ఎన్నికలు అయితే జరగనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే నవంబర్ 14న ఎన్నికల కౌంటింగ్ అనేది కూడా జరుగుతుంది చెప్పి అయితే తెలుస్తుంది. అటు ఇదంతా కూడా అటు బీహార్ కి సంబంధించింది. అది మన హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ కి సంబంధించిన ఎలక్షన్స్ అయితే నవంబర్ 11న అయితే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కి సంబంధించిన ఉప ఎన్నికలు ఉండనున్నట్టుగా అయితే అటు ప్రకటించినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు నవంబర్ 14న కూడా కౌంటింగ్ జరుగుతుంది. అదే విధంగా కంప్లీట్ గా ఆల్మోస్ట్ అంటే ఇంకొక 10 రోజుల నుంచి ఆల్రెడీ కోడ్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి హైదరాబాద్ లో అయితే జూబ్లీహిల్స్ కి సంబంధించిన ఎన్నికల కోడ్ కంప్లీట్ గా వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. దానికి సంబంధించి ఎటువంటి కార్యకలాపాలకు సంబంధించిన చర్యలు కూడా తీసుకోవడానికి లేదు అన్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి జూబ్లీహిల్స్ ఆల్రెడీ కట్టుదిట్టంగా అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, లీడర్లు కానివ్వండి, భారీ ఎత్తున పబ్లిసిటీ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అటు పార్టీల వారీగా ఆల్రెడీ ప్రమోషన్ చేయడం స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ బరిలో చూసినట్టయితే ఇటు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి చాలా తగోఫారు జరిగే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. గెలిపేవరన్న అంశం పైన కూడా చాలా చర్చలు నడుస్తున్నాయని చెప్పొచ్చు. అయితే సానుభూతితో సునీత మాగంటి గెలిచే అవకాశం ఉందన్నట్టుగా అయితే కొన్ని వర్గాలు అయితే చెప్తున్నాయి. కానీ ఖచ్చితంగా అంటే ఆల్రెడీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎవరైనా ప్రత్యేకమైన అభ్యర్థిని ప్రకటిస్తే మాత్రం ఆల్రెడీ ప్రభుత్వం అదే ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది. కానీ అటు సానుభూతి పరంగా చూసుకుంటే సునీత గెలిచే అవకాశం ఉందన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈసారి ఖచ్చితంగా ఈ బై ఎలక్షన్
రైట్ భరత్, అంటే ఇప్పుడు బీహార్ ఎన్నికలతో పాటు కూడా జూబ్లీ హిల్స్ హైదరాబాద్ ఉప ఎన్నిక తేదీలను కూడా సిఎస్సి ప్రకటించింది. అయితే నవంబర్ 11న కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగనున్నట్టుగా తెలుస్తుంది. మరి 14న కౌంటింగ్ కూడా జరగనున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏర్పాట్లు ప్రభుత్వం పట్ల ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఖచ్చితంగా దీనికి సంబంధించి బై ఎలక్షన్స్ కాబట్టి చాలా కట్టుదిట్టంగా చేయాలని చెప్పి అయితే తెలుస్తుంది. కంప్లీట్ గా దీనికి సంబంధించి ఏర్పాటు ఆల్మోస్ట్ ఆల్రెడీ ఈ ప్రక్రియ కూడా నడుస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి తెలంగాణ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సహకరిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఓట్ల విషయాలలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అయితే చాలా దృష్టి పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి సపరేట్ గా ఒక ఫోర్స్ ని దించి చాలా నిశ్శబ్దంగా ఈ ఎలక్షన్స్ కూడా జరగాలని చెప్పి కూడా ఆల్రెడీ ప్రభుత్వానికి లేఖలు రాసినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు అయితే ఖచ్చితంగా అటు ప్రభుత్వం సపోర్ట్ ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా 13 తారీఖు నుంచి అయితే, అంటే సోమవారం 13వ తారీఖు నుంచి అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఎన్నికలకు సంబంధించింది కోడ్ అమల్లో కూడా వస్తుంది. ఆల్రెడీ అభ్యర్థిని కూడా ఆల్రెడీ పెట్టారు కాబట్టి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందైతే తెలుస్తుంది. Lavanya.
Right, thank you Bharat.
खिलाफ एक्शन भी लिया जा सके, इसके लिए पहले लगभग 50% प्लस पोलिंग स्टेशंस में वेबकास्टिंग होती थी और अब इसको 100% पोलिंग स्टेशंस में लागू कर दिया गया है, जिससे कि निगरानी तंत्र के लिए सुगमता होगी। कई बार प्रत्याशियों ने ये शिकायत की थी कि जो हमारी फ़ोटो होती है वो चूंकि ब्लैक एंड वाइट में आती है और जमा तो कलर्ड करते हैं तो वो पहचान में नहीं आती और काफ़ी हतोत्साहित उनको होना पड़ता है जब वो ईवीएम में उनकी फ़ोटो अच्छी नहीं आती है। तो छोटा सा कदम, लेकिन इसमें फिर चुनाव आयोग ने निर्णय लिया कि एक तो फ़ोटो कलर्ड लगाई जाएगी और साथ ही साथ जो सीरियल नंबर होता